రంగారెడ్డి జిల్లా పరిధిలోని బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూర్ గ్రామంలో ఆనంద్ నగర్ కాలనీలోని శ్రీ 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 భూమలక్ష్మి దేవాలయంలో కడారి అంజయ్య మాధవి దంపతులు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ వేడుకలు జరిపించారు. కడారి అంజయ్య మాధవి దంపతులు వారి కుటుంబ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, శ్రీరాముడి ఆశీర్వాదంతో కలకాలం ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్నారు. ఇక్కడ జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ప్రత్యేక పూజలను నిర్వహించారు.
మల్లాపూర్ ఆనంద్ నగర కాలనీలో భూమహాలక్ష్మి దేవాలయంలో కడారి అంజయ్య మాధవి గారి సహకారంతో ఈ నాలుగవ సంవత్సరము శ్రీరామనవమి వేడుక అత్యద్భుతంగా జరుపుకున్నాము. ఇక్కడ కడారి అంజయ్య మాధవి గారు వారు ఈ గుడి ఉన్నంతకాలం ఈ శ్రీరామనవమి కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి కాబట్టి మా భూమహాలక్ష్మి గుడి తరఫున మేమందరము కడారి అంజయ్య గారికి, మాధవి గారికి మేమందరము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు ఇంతకంటే ఘనంగా ఇంకా వచ్చే సంవత్సరాలు కూడా జరుపుకోవాలని మా గుడి తరఫున మేమందరం కూడా వారిని కోరుతున్నాం.
తరపు నుంచి మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి వేడుకని మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే మొట్టమొదటిగా వచ్చి కడారి అంజయ్య గారు మాకు మనం శ్రీరామనవమి చేద్దామన్నా అమ్మవారి గుడి డెవలప్మెంట్ బాగా చేశాము, శ్రీరామనవమి పూజలు కూడా చేద్దామని చెప్పేసి అన్నగారు అనడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తను ప్రతి సంవత్సరం మనం రెట్టించిన ఉత్సాహంతో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు ప్రజలు కూడా రెట్టించిన ఉత్సాహంతో వస్తున్నారు. ఇదే విధంగా అన్నగారు అమ్మవారి కృపతోని జీవితకాలం కూడా ఇదే విధంగా ఈ కళ్యాణం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారి తరపు నుంచి, కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాను. ఎల్లవేళలా మీకు మా సేవ ఎప్పుడు ఉంటుందన్నా మీరు ఈ కార్యక్రమాన్ని జీవితకాలం ఆపకుండా చేయాలని ఆ భగవంతుడు నీకు ఆ యొక్క అనుగ్రహం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ప్రెస్ వారికి, మిత్రులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మన బాలాపూర్ పోలీస్ స్టేషన్ వెనకాల మల్లాపూర్ గ్రామంలో ఆనంద్ నగర్ కాలనీలో ఆనంద్ నగర్ కాలనీలో అనబడు కాలనీలో భూ మహాలక్ష్మమ్మ తల్లి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నదని మనకు ఆనవాళ్ళు అందరికీ తెలుసు. ఆ భూ మహాలక్ష్మి తల్లిని నేను పట్టుకొని అమ్మ నీ దయ నా ఉండాలని నేను ఈ నాలుగో సంవత్సరం గిట్లా శ్రీరామనవమి వేడుకని ఈ ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో, మీరు వచ్చిన జనాల ఆశీర్వచనాలతో నేను నాలుగో సంవత్సరం గిట్లా సక్సెస్ఫుల్గా శ్రీరామనవమి వేడుకని జరిపించినందుకు నా జన్మ ధన్యమైందని నేను అనుకుంటున్నాను. భూమహాలక్ష్మి అమ్మవారిని నమ్ముకున్నందుకు నాకు చాలా మంచిగా అయింది. అమ్మవారి తల్లిని నేను పొద్దున లేస్తే సాయంత్రం పడుకునే వరకు అమ్మ తల్లి భూలక్ష్మమ్మ తల్లి అని నేను మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. కాబట్టి ఆ అమ్మ తల్లి ఆశీర్వచనం వల్ల నేను నాలుగో సంవత్సరం ఇట్లా సీతారామనవమి వేడుక చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మీరందరూ భోజన తాంబూలాదులు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వచనించి పోగలరని, వచ్చిన జనాలకందరికీ ఏదైనా అసౌకర్యం కలిగితే మన్నించాలని కోరుకుంటున్నాను. మరియు పోలీసు వారికి, బాలాపూర్ పోలీసు వారికి కృతజ్ఞతలు, మరియు ప్రెస్ వారికి, మరియు ఆలయ కమిటీ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ సహకారం వల్ల నేను నాలుగో సంవత్సరము శ్రీరామనవమి వేడుకని శ్రీరామనవమి వేడుకను సీతారాముల వారి కళ్యాణాన్ని జరిపించినందుకు నాకు పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నాను. కావున మీ అందరి ఆశీర్వచనాలు నాకు కావాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై బోలో సీతారామచంద్రమూర్తి భవానికి జై, బోలో భూమా లక్ష్మీ తల్లికి.